హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాడికి కాస్త ఎదుర్రా. సరే అత్తమ్మ అని క్యారేజ్ బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చింది. సూర్య బైక్ స్టార్ట్ చేయగానే మహా నవ్వుతూ ఎదురు వచ్చింది. వాళ్ళ జంటను చూసిన దేవి గారు మురిసిపోయారు. నవ్వుతూ రవి గురించి చూశారు. కానీ రవి ఎక్కడా కనిపించలేదు. రూమ్లో ఉన్నాడేమో అనుకుని లోపలికి వెళ్ళిపోయారు. టిఫిన్ పొట్లాలు పట్టుకుని లోపలికి వచ్చారు రవి. రే ఎక్కడికి వెళ్ళావురా? టిఫిన్కి అమ్మా, పిండి వేయడానికి గ్రైండర్ లేదు కదా, అందుకే బయట నుంచి తెచ్చానన్నాడు. బయటవి ఎందుకురా తెచ్చుకోవటం, ఇంట్లో గ్రైండర్ ఉంది కదా, మీరు కొనుక్కునే వరకు అది వాడండి. ఆ మాటకి రవి ముఖం వెలిగిపోయింది. ఏమండి మీ క్యారేజ్ పెట్టేశాను, టిఫిన్ తెచ్చారా అని బయట నుంచి లోపలికి వచ్చింది సుజాత. తెచ్చాను, తొందరగా నాకు టిఫిన్ పెట్టు. మీ చిన్న కోడలు మీకు ఏ టిఫిన్ వండిందమ్మా? నవ్వుతూ అడిగిన రవి మాటలకి దేవిగారు నొసలు చిట్లించారు. ఏం ఏంట్రోయ్ చిన్న కోడలు అంటున్నావు? రూమ్లో ఉన్న మహాకి ఆ మాటలు వినిపిస్తున్నాయి. లూజ్గా తన జడని అల్లుకుంటూ రవి మాటలు వింది. మరి నువ్వు నాన్న వాళ్ళ దగ్గరే కదా, మరి నువ్వు నాన్న వాళ్ళ దగ్గరే కదమ్మా తింటున్నారు. రాత్రి నుంచి నన్ను ఏమన్నా పట్టించుకున్నారా? పూరి తింటూ అడిగాడు. నిన్ను ఎవరు పట్టించుకోలేదు? రాత్రి గ్యాస్ విషయంలో నాన్న మాట్లాడి గ్యాస్ విషయంలో నాన్న మాట్లాడినందుకు తమరికి కోపం వచ్చింది కదా. నా కోపం మామూలే కదమ్మా. ఏమ్మా ఏ మాకు టిఫిన్ పెట్టడానికి సరిపోవా? కనీసం మాకు కాకపోయినా పిల్లలకైనా రెండు ఇడ్లీ పెట్టలేరా అమ్మా? కొడుకు మాటల్లో అక్కసు కనిపెట్టింది దేవి. ఒక మాట అడుగుతాను, నిజం చెప్పు. ఏంటమ్మా? ఎవరి సంసారం వాళ్ళది కదా. మరి పొద్దున్నే మీ ఆవిడ టీ పెట్టి నీకు ఇచ్చింది. ఇంట్లో అత్త మామయ్య ఉన్నారని మాకు టీ చుక్క ఎందుకు ఇవ్వలేదు? ఆ మాటకి సుజాత మనసులోనే బాధపడింది. రవి మాత్రం గతుక్కుమన్నాడు. అయితే క్షమించండి, నేను టీ ఇద్దామనుకునే లోపే మహా మీకు ఇచ్చింది, అందుకే ఇవ్వలేదు అంది. మీ ఆవిడ విషయం పక్కన పెట్టు రవి. ఏ నువ్వైతే మాత్రం మా అమ్మ నాన్నకి టీ ఇవ్వు అంటానికి సరిపోవా? అది అమ్మా అంటూ నీళ్లు నమిలాడు. చూడు, మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఇంకోటి మాట్లాడకు. ఒక అగ్గిపుల్లని నాలుగు బద్దలు చేసి పొయ్యి వెలిగించే రకం నువ్వు. అది తెలివితేటలు, అతి తెలివితేటలు నా దగ్గర చే చేయవు నానా అని సుజాత వైపు చూసి, నీ పద్ధతి కూడా మార్చుకో సుజాత, లేదంటే కష్టం. మీరు మాకు పెట్టకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టుకోకండి అని కొడుకు వైపు చూసి, ఏరికోరి సుజాతని చేసుకున్నావు. నీ స్వార్థంతో ఆ పిల్లని నీ గుప్పిట్లో పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు ఆట ఆడించాలని చూడకు. నేను అస్సలు ఊరుకోను. అమ్మా, నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా? నువ్వు చెడ్డవాడివని అని అనటం లేదు. నీలో ఉన్న మార్పు నాకు తెలుస్తుంది, చూస్తాను. వాడు అలా మాట్లాడుతుంటే అవేం మాటలు అని ఆపాల్సింది పోయి బొమ్మలా నిలబడి చూస్తున్నావు.
నేను ఏం మాట్లా ఏం మాట్లాడాను అత్తమ్మా? బాధగా అంది సుజాత. ఏం మాట్లాడకు అని రవి వైపు చూసి నీ సంసారం ఏదో నువ్వు చూసుకో. మరదలు ఇడ్లీ పెట్టాలి, ఉప్పు కారం అందించాలి, మజ్జిగివ్వాలి, పెట్టడానికి సరిపోరా, ఇవ్వటానికి సరిపోరా. ఇలాంటి మాటలు మా ఇలాంటి మాటలు మాటల వరకు ఉండవు, చాలా దూరం వెళ్తాయి అని దేవిగారు అనగానే రవి కిక్కురుమనకుండా టిఫిన్ చేసి పనికి వెళ్ళాడు. ఆ మాటలు విన్ అన్నీ విన్న మహా ఆలోచనలో మునిగింది. పిల్లల్ని చక్కబెట్టి వాళ్ళని ట్యూషన్కి పంపించి మెట్ల మీద కూర్చొని కళ్ళు మూసుకుంది సుజాత. ఛ, ఈయన వల్ల అత్తమ్మ దృష్టిలో నేను చెడు అవుతానున్నాను. డబ్బు దగ్గర ఆ మనిషికి ఎందుకు అంత స్వార్థం అనుకుని తనలో తానే బాధపడింది. బైక్ సౌండ్ రావడంతో కళ్ళు తెరిచింది సుజాత. మహా వాళ్ళ అమ్మా నాన్నలను చూసి నవ్వుతూ పలకరించింది. ఎలా ఉన్నారు బాబాయ్? బాగున్నాం తల్లి, ఇంట్లో అందరూ బాగున్నారా అని సుభాష్ విమల ఇద్దరూ పలకరించి లోపలికి వచ్చారు. రండి తమ్ముడు, ఇదేనా రావటం, ఎలా ఉన్నారు అని ఎంతో ఆప్యాయంగా పలకరించి మర్యాద చేసింది. గదిలో ఉన్న మహా సుభాష్ గొంతు వినగానే పరుగున బయటికి వచ్చింది. తల్లిదండ్రులను చూడగానే నవ్వుతూ దగ్గరికి వచ్చింది మహా. కూతుర్ని చూడగానే మురిసిపోయారు సుభాష్ వాళ్ళు. ఏమ్మా బాగున్నావా? ఆ నాన్న ఎలా ఉన్నారు అని తల్లి చేతిని గట్టిగా పట్టుకుని వదిలింది. ఫ్రిడ్జ్లో ఉన్న డ్రింక్ బాటిల్ తెచ్చి గ్లాస్లో పోసి ఇద్దరికిచ్చింది దేవి. ఎలా ఉన్నారు విమల, ఏంటి సంగతులు? ఏముంటాయక్క, అన్నీ మామూలే అని మాట్లాడి సుభాష్ ఇంక ఉండబట్టలేక అదే అక్క, సూర్యకి ఇల్లు కట్టు కడుతున్నారంట కదా, నిజమేనా? అవును తమ్ముడు, ఇల్లు చాలా ఇరుగ్గా ఉంది, సరిపోవటం లేదు. చుట్టాలొచ్చినా హాల్లోనే పడుకోవాల్సి వస్తుంది. అందుకే ఇల్లు కట్టాలని నిర్ణయించుకున్నాం. మంచి విషయమే అక్క. సూర్య పనికి వెళ్ళారా అక్క? అవును తమ్ముడు, సాయంత్రం వస్తాడు. మహా ఎసరుపెట్టు, మామయ్యకి ఫోన్ చేస్తాను, కాయగూరలు కట్ చేయి అని దేవిగారు అనగానే సుభాష్ విమల వంటేమీ చేయొద్దన్నారు. ఇప్పుడు ఏం వద్దక్క, నేను మధ్యాహ్నం పొలానికి వెళ్ళాలి, ఈరోజు పని ఉంది, నేను చిన్న పని మీద ఇక్కడికి వచ్చాను. అవన్నీ చూస్తున్న సుజాత కాసేపు పడుకుందామని గదిలోకి వెళ్ళిపోయింది. చెప్పు తమ్ముడు. తను తెచ్చిన కవర్ దేవిగారి చేతిలో పెట్టి అల్లుడికి ఇల్లు కడుతున్నారు కదక్క, మా వంతు సాయం, ఈ డబ్బులు తీసుకోండి అన్నాడు. సుభాష్ మాటలు దేవి గారికి షాక్ అయ్యారు. అక్క తీసుకో అక్క, అలా చూడకు, నా అల్లుడికి నేను పెట్టకపోతే ఎవరు పెడతారు చెప్పు. సుభాష్ తప్పుగా అనుకోకు. ఈ డబ్బు ఇప్పుడు ఎందుకు సుభాష్, మొన్ననే కదా ఘనంగా కూతురి ఓ అల్లుడికి పెళ్లి చేశారు. ఆడపిల్ల ఉన్నదాన్ని నాకు తెలీదా ఎంత ఖర్చు ఉంటుందో? నువ్వు అప్పులు చేయకు తమ్ముడు. నీకు మాత్రం సాయం చేయటానికి వెనక ముందు ఎవరున్నారు? ఒక్కడివే అన్నీ చూసుకోవాలి కదా. దయచేసి నా మాట విని డబ్బులు తీసుకో. ఇప్పుడేం వద్దు సుభాష్. అలా అనకక్క, నా మనసు బాధపడుతుంది. ఎంతో ప్రేమగా తెచ్చిస్తున్నాను, దయచేసి తీసుకోండి. అవును వదిన, మేము ఇల్లు అల్లుడికి పెట్టకపోతే ఎవరికి పెడతాం? కొడుకైనా అల్లుడైనా మాకు అన్నీ సూర్యనే కదా అని విమల అనగానే మహా కంట్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళ మాటలకి దేవి గారు ఇంకేం మాట్లాడలేకపోయారు. ఇంటి పని ఎప్పుడు మొదలు పెడతారక్క? సోమవారం తమ్ముడు, ఎల్లుండి. అవునా అక్క, అవునా? ఇంతకీ బావగారు ఎక్కడా కనిపించటం లేదు. పొలానికి వెళ్ళాడు తమ్ముడు. అయినా వస్తున్నట్టు ఫోన్ అయినా చేయలేదు. సడన్గా వచ్చాయి అక్క.
సరే, కాసేపు గదిలో రెస్ట్ తీసుకోండి. భోజనం చేసి వెళ్దురు. పని ఎప్పుడూ ఉండేదే కదా తమ్ముడు, భోజనం చేయాలి అంతే. మహా, అమ్మా నాన్నలకి లోపలికి తీసుకుని వెళ్ళు, కాసేపు రెస్ట్ తీసుకుంటారు. సరే అత్తా అని వాళ్ళని రూమ్కి తీసుకుని వెళ్ళింది మహా.